కాదన్నట్టుగా ఉంది కదా, కేసులు లేనిది ఎవరి మీద? ఒకసారి రామ్మూర్తి గారి అభిప్రాయం కూడా తీసుకుందాం. కాంగ్రెస్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ విధానాలు, పద్ధతులు, వ్యాఖ్యలు, ప్రతి వ్యాఖ్యలు ఇవన్నీ చూసిన తర్వాత రామ్మూర్తి గారు ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటి? మీరు ఎలా అనలైజ్ చేస్తారు?
అరే
అందరికీ నమస్కారము. మా పుష్పలీలక్క, మా కిషోర్ గారు, వారికి ప్యానెల్లో ఉన్న పెద్దలకు అందరికీ, అలాగే brk news చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ నమస్కారం.
నమస్తే అండి. నమస్తే.
వాస్తవానికి ఇవాళ టాపిక్ ఒకటి తీసుకున్నారు, పెద్దలందరూ ఒకటి మాట్లాడారు.
అరే
అసలు రిజర్వేషన్ల పరిస్థితి ఏంది, తర్వాత ఈ ఫేక్ వీడియోల సంగతి ఏంది, తర్వాత మీరు పెట్టిన పాయింట్లు ఒక్కటి కూడా కిషోర్ గారు కొంత తీసుకొచ్చారు, కానీ అది మళ్ళా మధ్యలోనే కట్ అయిపోయింది. నేను చెప్పేది ఏంటంటే అసలు రిజర్వేషన్లు అనే అంశాన్ని మొత్తం ఈ భారతదేశం ఏర్పడ్డ కానించి రిజర్వేషన్లు అనేది సక్రమంగా అమలు కాలేదన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల తర్వాత ఇంకా రిజర్వేషన్లు అనేది ఊసే లేకుండా ప్రైవేటు సంస్థలను ప్రైవేట్ వాళ్ళకు అప్పజెప్తూ, ప్రైవేటులో ఉన్న గవర్నమెంట్ సంస్థల్ని మొత్తం ప్రైవేటీకరణం చేస్తూ దానివల్ల రిజర్వేషన్ వ్యవస్థని మొత్తం కూలదోసే ఒక దుర్మార్గమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది. అదొక అంశం. రెండోది, ఇప్పటి వరకు జనాభా గణన చేయాలి, జనాభా పెరిగితే జనాభా పెరుగుదలను బట్టి రిజర్వేషన్లు పెంచాలనే ఒక ఆలోచన ఖచ్చితంగా అది మంచిదే. రిజర్వేషన్ ఇప్పుడు అన్నారు 80 లక్షల మంది దాదాపు ఎస్సీలు ఉన్నారు, ఎస్సీ మాదిగలు ఉన్నారు, పెరగాలి, మాకు ఏబిసిడీలు కావాలి. అవి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలేదు, వాళ్ళు కూడా మోసం చేశారు. ఈ 10 సంవత్సరాలు బీజేపీ పార్టీ ఉండి కూడా అధికారంలో ఏబిసిడీలు చేయలేకపోయింది. మరి కృష్ణమాదిగ ఎట్లా నమ్ముతున్నారో, అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా మోసం చేసినారో, ఇవన్నీ జరిగిపోయిన అబద్ధాలు, జరిగిపోయిన సత్యాలు అవన్నీ. వీళ్ళు దళితులకు కానీ రిజర్వేషన్ల పట్ల కానీ ఒక చిత్తశుద్ధి లేని సంస్థలు ఈ రెండు కాంగ్రెస్ బీజేపీ పార్టీలు. ఇప్పుడు రెండు రకాలుగా ఖచ్చితంగా ఈ దేశం బాగుపడాలంటే అంబేద్కర్ గారు ఆలోచన విధానాన్ని పుష్పలీలక్కకు మాకు బాగా తెలుసు. అంబేద్కర్ గారు ఏం ఆలోచించారు, ఎవరైతే ఆర్థికంగా ఎదిగారో వాళ్లకు కాకుండా ఆర్థికంగా కింద ఉన్న వాళ్ళని పైకి తీసుకురావాలనే ఒక గొప్ప లక్ష్యంతో ఏర్పాటు చేసింది రిజర్వేషన్లు. నేనేమంటున్నా, పుష్పలీలక్క కూడా ఇప్పుడు కిషోర్ గారు కూడా దీనికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. నేను ఒక అంబేద్కరిస్ట్ గా, నేను ఒక దళిత బిడ్డగా, నేను కూడా రిజర్వేషన్లు పొందిన వ్యక్తిగా నేను చెప్తున్నాను, ఎవరైతే రిజర్వేషన్లు అమలు కావాలి అంటే ఇప్పుడున్న రిజర్వేషన్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఐఏఎస్లు, ఐపీఎస్లుగా, మంత్రులుగా ఉండి కోట్ల రూపాయలు బ్యాంకు బ్యాలెన్స్ ఉన్న వాళ్ళని క్రిమిలేయర్ చేసి రిజర్వేషన్ల నుంచి తీసివేసినప్పుడు అప్పుడు కొత్త వాళ్ళకి అవకాశాలు వస్తాయి. అప్పుడు రిజర్వేషన్లు పెంచినా, ఆ రిజర్వేషన్లు పేదవాళ్ళకి ఇచ్చినా అప్పుడు అంబేద్కర్ గారి ఆలోచన విధానం సక్సెస్ అవుతుంది అనేది నా ఆలోచన.
యా రాజుగారు సారీ రామ్మూర్తి గారు, ఒక విషయం.
రెండోది,
నిజానికి రిజర్వేషన్లు పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారా అన్నదానికంటే కూడా మరొక కోణం కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ముందుకొచ్చి మాట్లాడుతున్నటువంటి మేమే నాయకులమని డిక్లేర్ చేసుకుంటూ చాలామంది ఈ వర్గానికి అన్యాయం చేస్తున్నారు అన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలంట. మీరేమంటారు?
అంటే 100% 100%
Because yes, Pushpaleela గారు చెప్పారు, అలాగే మీరు కూడా ఉదహరిస్తున్నారు కృష్ణమాదిగ గురించి, మోత్కుపల్లి నరసింహుల గురించి.
100%. అంటే నేనేమంటున్నా అంటే రిజర్వేషన్లు ఇప్పటి వరకు వీళ్ళు సక్రమంగా నిర్వహించకపోవడం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడ్డది.
యా
ఇప్పటికైనా రిజర్వేషన్లని సక్రమంగా అమలు పరచాల్సిన బాధ్యత ఆయన ఫేక్ వీడియోలా, నిజమైన వీడియోలా, లేకపోతే అమిత్ షా గారు మాట్లాడిందని చాలా క్లియర్ గా మహేష్ భగవత్ మాట్లాడిందని రిజర్వేషన్లు చిన్నగా తీసేద్దాం అనేది అన్ని పేపర్లు వస్తున్నాయి. అవి వీళ్ళు ఫేక్ వీడియోలు అంటున్నారు. పేపర్లలో టీవీలలో చాలా క్లియర్ గా చెప్పారు. ఏమి మనం మళ్ళీ అధికారంలోకి వస్తే, బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రిజర్వేషన్ అంశాన్ని మొత్తమే తీసేయాలనే ఒక దుర్మార్గన ఆలోచన చేస్తున్నదని ఒక పక్క ప్రచారం నడుస్తున్నది. అది నిజమా వాస్తవమా అనేది కాదు, మనం కూడా పేపర్లలో చూస్తున్నాం. ఇక్కడ వాస్తవానికి ఎక్కడ కూడా ఈ హక్కులని వీళ్ళు మొత్తం కాలు రాస్తున్నారండి. ఏందండి, భారతదేశంలో ఉన్న రాష్ట్రాలలో పట్ట పగలు అక్క అంటున్నది అంటరానితనం పోయింది అంటున్నది. ఎక్కడ పోయిందో నాకు అర్థం కావడం లేదు, ఎక్కడ పేదరికం తగ్గిందో అర్థం కావడం లేదు.
పోలేదు, నేనెక్కడ పోయింది అంటున్నా నాయన, ఎక్కడ పోయిందో నేనెందుకు అంటున్నా తమ్ముడు, నీకేమైనా కనబడుతుందేమో, నేను పోలేదనే కదా నేను మాట్లాడుతున్నా.
ఎక్కడ మీరు అన్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అంటరానితనం పోయిందన్నారు. అంటరానితనం పోలేదక్క,
తప్పు అది, నువ్వు నీ ఆలోచన తప్పు తమ్ముడు. ఆగు ఆగు నువ్వు ఆగు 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 ఆగు, ఒక్క నిమిషం ఆగు.
అంటరానితనం ఎక్కడ పోలే ఇంకా. అరే నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడేదక్క, ఆగండి, నేను చెప్పినాక మళ్ళీ మాట్లాడు.
నువ్వు ఆగడం అంటే నువ్వు తప్పుడు ఆలోచనలో ఉండడం కరెక్ట్ కాదు కదా.
రామ్మూర్తి గారు ఒక్క నిమిషం, మీకు సంబంధించింది.
అక్కని తప్పుగా మాట్లాడడం తప్పు.
మీరేమన్నారంటే కాంగ్రెస్ వచ్చినాక తర్వాత అంటరానితనం పోయింది, పేదరికం పోయింది, తెచ్చిందే కాంగ్రెస్ అన్నారు.
పోలేదు అబ్బా, పోలేదు నాయనా, నేను చెప్పింది నేను ఒక పాయింట్ చెప్తా, నువ్వు ఒకటి చెప్తున్నావు.
ఎక్కడ పోయింది అంటున్నా నేను. పేదరికం పోలేదు, అంటరానితనం పోలేదు. ఆ రిజర్వేషన్ వల్ల అసలు అమలు చేయని పార్టీ ఏదైనా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ.
రామ్మూర్తి గారు ఒక విషయం రామ్మూర్తి గారు, ఆమె
నేను ఒకటి
అది సరిగ్గా ఆ కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ
చెప్తా, నువ్వు ఒకటి చెప్తున్నావు,
పార్టీ 50 ఏళ్ళు
నాయకురాలే, కానీ మీరు చెప్తున్నది
నేనేం చెప్పాలా బాబు?
అధికారంలో ఉండి
ఎస్, మీరు చెప్తున్నది
నేనేం
రిజర్వేషన్లని అమలు
ఆమె
అక్క
చేయలేదు.
కాంట్రడిక్ట్ చేస్తున్నారు.
అమలు చేయలేదు
నేను వెట్టి చాకరీ
కాంగ్రెస్
కాబట్టి దేశంలో
వ్యవస్థ తీసేసిండు కాబట్టి అంటరానితనము, వెట్టి చాకరీ వ్యవస్థ, అసైన్మెంట్ ల్యాండ్ వ్యవస్థ
పార్టీలో ఉండి కూడా రామ్మూర్తి గారు కొంచెం వినండి, ఆమె కాంగ్రెస్ పార్టీ నాయకురాలే, మీరు అన్నట్టుగా సీనియర్
నేను చాలా క్లియర్ గా
ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ
పొలిటీషియనే,
చెప్తున్నాను.
తెచ్చింది.
హైలీ ఎడ్యుకేటెడే,
మీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
కాంగ్రెస్ పార్టీ 50 ఏళ్ళు
బట్ ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉండి
ముఖ్యమంత్రి దళిత ముఖ్యమంత్రి
అధికారంలో ఉన్నది.
చెప్తున్నటువంటి సత్యం మీరు గ్రహించండి. ఎస్ పుష్పలీల గారు, what you want to say?
దళితులని అంటరాని వాళ్ళని ఇంకా దూరంగా పెట్టింది తప్ప వాళ్ళకి
Yeah Rammurthy గారు ఒక్క నిమిషం ఆగండి.
అరే కులం ఎడబోయింది నాయన, నీ పార్టీలో లేదా? ముఖ్యమంత్రి చేస్తానాడు, దళితులు చేసిండు, అడగవెందుకు? ఏం మాట్లాడుతున్నారు మీరు? కుల వ్యవస్థ పోయిందా? ఏడిస్తుండు మీరు ముఖ్యమంత్రి? తీసుకుపోయి గద్దె మీద కూర్చున్నాడు కదా, 3 ఎకరాలు ఇస్తానాడు, ఇచ్చిండా? నువ్వు క్రిమిలేషన్ దాకా పోతున్నావు, దొరని అడుగు ముందు.
మేమైనా మొట్టమొదటిసారి ఒక దళిత
మీ దొరల్ని అడుగు ఫస్ట్, నీ పార్టీలో దొరని అడుగు. క్రీమిలేషన్ దాకా పోతున్నావు, ఉన్న రిజర్వేషన్ ఏడుందని, ఉన్న రిజర్వేషన్ తీసేసిరు తమ్ముడు. మనకి అన్ని ప్రైవేట్ కన్నా మోడీ చేస్తున్నాడు, ఇంకా రిజర్వేషన్ ఉంది. ఉన్న కాడ మీ దొర లాంటి వాళ్ళు పోయి గద్దె మీద కూర్చున్నారు. ఇంకేముంటుంది మనకి, నువ్వు చెప్పు నాకు. కాబట్టి ఇప్పుడు నువ్వు మాట్లాడిన దానికి నేను మాట్లాడిన తేడా చాలా ఉంది.
నేనేమంటున్నా, రిజర్వేషన్లు అనేది అంశము రాజకీయ పరంగా రాజకీయ అంశంగా చూసి మొత్తం కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ఈ దేశంలో ఉన్న దళితులను ఆడుకుంటున్నది.
మళ్ళా అసలు పెద్ద ద్రోహులు అంటే మీరిద్దరే,
కాంగ్రెస్ బీజేపీ పార్టీల వల్ల రిజర్వేషన్ వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోయింది.
బీజేపీ బీఆర్ఎస్ వల్లనే ఈ నష్టం జరుగుతుంది నాయన
ఈ రెండు పార్టీలు
నో, ఎస్,
దేశానికి.
అంటే మీరు
ఆల్రెడీ మీ బీఆర్ఎస్ దళితుల మోసం చేసినందుకే ఇంటికి పోయిండ్రు. ఇప్పుడు మోడీ కూడా దళితుల మోసం చేస్తా, రిజర్వేషన్ ఎత్తే నేను నా ప్రాణం పోయినా సరే అంటే ఎవరు నమ్మాలి మీ మోడీని? ఒక అదాని గురించి మాట్లాడాడు, ఒక ఉద్యోగాలు 2 కోట్లు ఇస్తాడు దాని గురించి మాట్లాడాడు, చేసిన హామీ గురించి మాట్లాడాడు ఈ లోక్సభ ఎలక్షన్స్ లో. ఇప్పుడు మనం రిజర్వేషన్ అంటే సబ్జెక్ట్ ని తప్పకుండా తీసేస్తాం, మనకు డౌటే లేదు. అన్ని అమ్మినోడు మన రిజర్వేషన్ తీయడా? ఏ నీ పిల్లలకి నా పిల్లలకి ఏమైనా ఉద్యోగాలు వస్తాయి అనుకుంటారా?
కానీ స్పష్టత ఇచ్చారు కదా పుష్పలీల గారు, చాలా స్పష్టంగా.
ఎవరికి రావు, మనకి అయిపోయింది. మన బొంద పెట్టేసిండు, ఇక్కడ కృష్ణమాదిగ బొంద
మేము పుష్పలీల గారు ఒక విషయం,
రిజర్వేషన్ అనేది ఒకటే అంశం కాదు.
పెట్టిండు, ఇప్పుడు ఆ పార్టీలో పోయిండు.
యా ప్లీజ్ లిజన్ టు మీ రామ్మూర్తి
రిజర్వేషన్ అనేది
మీ కేసీఆర్
గారు, మీరిద్దరు ఒక్క నిమిషం నా మాట వినండి, నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. లిజన్ టు మీ. ముస్లిం అంటే మతపరమైనటువంటి రిజర్వేషన్స్కు మేము వ్యతిరేకం, మిగతా ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్ మేము ప్రోత్సహిస్తామని వాళ్ళు ఘంటాపదంగా స్పష్టంగా చెప్తోంది బీజేపీ. ఆఫ్ కోర్స్ మరి ముస్లింల ఓట్లు పోతాయన్న భయం కూడా లేకుండా, బెరుకు లేకుండా చెప్తున్నారు బీజేపీ వాళ్ళు.
ఆ తలకాయ కింది పెట్టినా మీది పెట్టినా మీరు నమ్మాలి, మీరు నమ్ముతారు.
యా పుష్పలీల గారు.
వాళ్ళు చెప్తారులేండి, బాగా చెప్తారు, 10 ఏళ్ళు చెప్పారు.
వాస్తవానికి మతాల ఒక రకంగా మతాల ఉద్దేశంతో రిజర్వేషన్ పెట్టడం కూడా తప్పే వాస్తవం. నేను ఇప్పుడు కూడా అడుగుతున్నా, ఎస్సీ క్రిస్టియన్లుగా ఉన్న వాళ్ళని, ఎస్సీలు బాల మాదిగలుగా ఉన్న వాళ్ళని వాళ్ళకు క్రిస్టియన్ అని ముసుకేసి వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్ ఇవ్వాలి? వాళ్ళు ఎస్సీలు కదా. కాబట్టి ఫస్ట్
అది తర్వాత విషయం నాయన, అది మన ఇంటర్నల్ ప్రాబ్లము, అక్కడ బయట ఎందుకు చెప్తావు?
క్రిస్టియన్లని తొలగించి వాళ్ళని ఎస్సీలుగా గుర్తించమనండి.
ఏ పిల్లోడు, చిన్న పిల్లోడు విచిత్రం.
వీళ్ళే అంటున్నారు కదా మతాలను. బీజేపీ పార్టీ చేయాల్సిన పని ఏంటంటే నిజంగా క్రిస్టియన్ వాళ్ళని మతం.
ఓకే రామ్మూర్తి గారు ఒక్క నిమిషం, కిషోర్ గారిని అడగండి, కిషోర్ గారిని అడగండి ఏం జరుగుతుంది.
సబ్జెక్ట్ ఎక్కడో పోతుంది నా మళ్ళా.